సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ బయలాజికల్ క్లాక్. రచన పసుపులేటి తాతారావు. ప్రతిరోజు అది మామూలే, ఏ ఒక్కరోజు దానికి మినహాయింపు కాదు. కుర్చీలో కూర్చోబోతూ రోజులాగే గడియారం వైపు చూశాను. చిన్న ముళ్ళు పది మీదికి, పెద్ద ముళ్ళు పన్నెండు మీదికి చేరుకున్నాయి. ఒక్క సెకండ్ ముళ్ళు మాత్రం నేను కుర్చీలో కూర్చున్నాక పన్నెండు మీదికి చేరింది. గాజు అద్దాల క్యాబిన్లో నుంచి బయటికి చూశాను. ఎవరో తన చేతి వాచులోకి చూస్తూ టైం సరిచేసుకుంటున్నాడు. బహుశా అది నన్ను చూసే సరిచేసుకుంటున్నాడు అనుకొని నాలో నేను నవ్వుకున్నాను. నాకు మొదటినుంచి పంక్చువాలిటీ అంటే ప్రాణం. పని చేతకాకపోవడాన్నైనా సహించగలనేమో కాని పంక్చువాలిటీ లేకపోవడాన్ని మాత్రం సహించలేను. అనుకున్న పని అనుకున్న సమయానికి అనుకున్నట్లుగా జరిగిపోవాలి. అందుకే అనుకుంటా అందరూ నాకు పెట్టిన నిక్నేమ్ బయలాజికల్ క్లాక్. నిక్నేమ్ పెట్టారన్న బాధ నాకు లేశమంతైనా లేదు. వాళ్ళేం పేర్లు పెట్టుకున్నా నేను కోరుకున్నది కోరుకున్నట్టు జరుగుతుంది కాబట్టి దాని గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. నేనిక్కడ సంవత్సరం క్రితం జాయిన్ అయ్యాను. అప్పట్లో అటెండెన్స్ అండ్ పంక్చువాలిటీ చాలా దారుణంగా, మహాఘోరంగా ఉండేది. పదింపావు లోపల ఆఫీసులో ఎవ్వరూ ఉండేవాళ్ళు కాదు. లంచ్ టైం అరగంటైతే ముప్పావు గంట వాడుకునేవాళ్ళు కొందరు, గంట వాడుకునేవాళ్ళు మరికొందరు, చీటికి మాటికి లీవ్ పెట్టేవాళ్ళు కొందరైతే, లీవ్ నుంచి తిరిగి వచ్చాక అటెండెన్స్ రిజిస్టర్లో మార్క్ చేసిన లీవ్ మీదే సంతకం చేసేసేవాళ్ళు మరికొందరు. అలా ఉండేది పరిస్థితి. అందుకే జాయిన్ అయిన నాలుగో రోజే స్టాఫ్ మీటింగ్ పెట్టి అందరికీ వివరించి చెప్పాను. వాళ్ళ నుంచి ఏమి ఆశిస్తుంటానో, క్రమశిక్షణకి సమయపాలనకి ఎంత విలువ ఇస్తానో చెప్పాను. మొదట్లో కొంత వ్యతిరేకత ఎదురైనా ఆ సంగతి నేను ముందుగానే ఊహించింది కాబట్టే అంతగా పట్టించుకోలేదు. క్రమశిక్షణ ఉల్లంఘించిన వారి పట్ల ఎప్పటిలాగే కఠినంగా వ్యవహరించడం నేర్చుకున్నాను. అప్పటి నుంచి స్టాఫ్ అందరూ టంచనుగా పదింటికల్లా ఆఫీస్కి రావడం మొదలుపెట్టారు. లీవులు పెట్టడం కూడా చాలా వరకు తగ్గింది. లంచ్ టైంని కరెక్టుగా వాడుకోసాగారు. ఇష్టమున్నా లేకపోయినా యూనియన్ కార్యకలాపాల్లో కాస్త చురుకుగా పాల్గొనే చిన్న మోస్తరు నాయకుడొకడు మొదట్లో కాస్త తోక జాడించేవాడు. వాడు తాను పనిచేయడు, పక్క వాళ్ళని పనిచేయనివ్వడు. అది వాడి తత్వం. చెప్పాలంటే మూర్ఖత్వానికి మరో పేరులా ఉండేవాడు. ఆఫీస్ టైము పదింటికైతే రోజూ పదింపావుకొస్తావేంటి అని నిలదీసి అడిగిన రోజున అతను చెప్పిన సమాధానం విని నేను నివ్వెరపోయాను. కారణం, నా సర్వీస్ మొత్తంలో ఎప్పుడూ అంత అర్ధరహితమైన సమాధానం వినలేదు మరి. ఇంటి దగ్గర పదింటికే బయలుదేరాను సార్, అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి పావుగంటైనా పట్టదా? ఎంతో చండశాసనుడని పేరున్న నాకే వింతగా అనిపించింది ఆ సమాధానం. వాడు అడిగిన విధానం, మొండితనం చూసి ఒళ్ళు మండిపోయింది. వాడి తలపొగరంతా ఆ అడగడంలోనే తెలిసిపోతుంది అనుకున్నాను. అయితే వాడి గురించిన చర్చ ఇక్కడ అప్రస్తుతం. అయినా ఎందుకు చెప్పాల్సొచ్చింది అంటే, అలాంటి మొండివాడిని సైతం కొమ్ములు వంచి రోజూ టంచనుగా పదింటికల్లా వచ్చేలాగా చేయగలిగిన నేను ఓడిపోయిందల్లా ఒక్క చంద్రమౌళి దగ్గరే అని చెప్పడానికి. అవును, చంద్రమౌళి మనిషి చాలా సౌమ్యంగా ఉంటాడు. ఇచ్చిన పని ఎంత కష్టమైనదైనా క్షణాల్లో చేస్తాడు. ఎప్పుడైనా సాయంత్రం గంటో అరగంటో ఎక్కువ పని చేయాల్సొచ్చినా మౌనంగా చేస్తాడు. కాని అతనిలో నాకు నచ్చని గుణం ఒకటే, ఆఫీస్కి లేటుగా రావటం. ఏ ఒక్క దుర్గుణమైతే నాకు ససేమిరా నచ్చదో ఆ ఒక్క దుర్గుణమే అతనిలో పుష్కలంగా ఉంది. వారంలో కనీసం మూడు రోజులైనా అతను పావుగంట ఇరవై నిమిషాలు లేటుగా వస్తాడు. ఎన్నిసార్లు చెప్పినా, ఎంత కఠినంగా తిట్టినా, చివరికి రెండు మూడు సార్లు మెమోలు ఇచ్చినా కూడా అతనిలో మార్పు రాలేదు. అంతకంటే ఎక్కువ పనిష్మెంట్ ఇవ్వడానికి ఒకటి అడ్డు తగులుతోంది. అది పని పట్ల అతనుకున్న కమిట్మెంట్. కాబట్టి రాజీ పడక తప్పలేదు. తప్పనిసరై రాజీ పడినా నా మనసులో అతని పట్ల ఏర్పడిన అసహ్యం మాత్రం పోలేదు. చెప్పానుగా, పంక్చువాలిటీ అంటే నాకు ఆరో ప్రాణమని. అతనిలో మంచి గుణాలెన్నైనా ఉండొచ్చు, కానీ పంక్చువాలిటీ లేకపోతే శుద్ధ దండగా అని నా అభిప్రాయం. నేను పర్సనల్ మేనేజ్మెంట్లో డిప్లొమా చేశాను. ఎవరైనా మాట వినకపోతే వాళ్ళని డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా ఇరకాటంలో పెడుతుంటాను. అలా చేసి వాళ్ళు నాకు నచ్చే విధంగా నడుచుకునేలా చేయటం నా టెక్నిక్. తొంభై తొమ్మిది శాతం అది ఫలిస్తూ ఉంటుంది కూడా. అందుకే ఒకరోజు మూడు పేజీల ఉత్తరం ఒకటి టైప్ చేయమని చంద్రమౌళికిచ్చాను. అర్జెంటుగా, అంటే లంచ్కు ముందే దాన్ని హెడ్ ఆఫీస్కి ఫ్యాక్స్ చేయాలి కాబట్టి త్వరగా తీసుకురమ్మని చెప్పాను. సాధారణమైన స్పీడ్తో చేసేవాడు ఆ ఉత్తరం టైప్ చేయడానికి కనీసం అరగంట తీసుకుంటాడు. నేను కావాలని దాన్ని లంచ్కి పావుగంట ముందు ఇచ్చాను. ఒత్తిడికి గురి చేయడం ద్వారా అవతల వారిని లొంగదీసుకునే పద్ధతి అది. పావుగంటలో అతను ఎలాగో దాన్ని పూర్తి చేయలేడు కాబట్టి పిలిచి క్లాస్ పీకొచ్చు. సరిగ్గా రెండయ్యాక బెల్లు మోగించి ప్యూన్ని పిలిచాను. నాలుగు పెద్ద పెద్ద ఖాళీ సీసాలు అతనికిచ్చి వీటి నిండా నీళ్లు పట్టి కారులో పెట్టమని చెప్పాను. అనివార్య కారణాల వల్ల నేను ఈ ఊళ్ళో ఫ్యామిలీ పెట్టలేకపోయాను. మధ్యాహ్నం పూట ఇంట్లో టిఫిన్ చేసేటప్పుడు ఈ నీళ్లు పనికొస్తాయని నా ఆలోచన.
ఈ ఊళ్ళో కుళాయిలో వదిలే నీళ్లు తాగితే రెండు రోజుల్లో అమీబియాసిస్ రావటం ఖాయం. అందుకే ఆఫీసులో క్యాన్లతో అమర్చిన శుభ్రపరిచిన నీటిని సీసాలతో పట్టుకుని ఇంటికి తీసుకెళ్తూ ఉంటాను. ప్యూన్ ఖాళీ సీసాలు తీసుకుని వెళ్ళబోతుంటే పిలిచి చెప్పాను. చంద్రమౌళికి లెటర్ టైప్ చేయమని ఇచ్చాను. ఎంతవరకు అయితే అంతవరకే పట్టుకుని అర్జెంటుగా లోపలికి రమ్మను అని. వాడు తలూపి వెళ్ళిపోయాడు. కాసేపటికి చంద్రమౌళి చేతిలో పేపర్తో వచ్చాడు. అది చూసి ఆశ్చర్యపోవడం నా వంతైంది. లెటర్ మొత్తం పూర్తి చేసేశాడు. అయితే ముఖంలో ఎలాంటి భావం కనపడనీయకుండా ఆ పేపర్ తీసుకుని చదవసాగాను, ఏమైనా తప్పులు దొరుకుతాయేమోనని. అంత వేగంగా టైప్ చేసినా కూడా ఒక్క తప్పు కూడా దొరలలేదు. మరోసారి ఆశ్చర్యపోవలసి వచ్చింది. చిన్న తప్పు కూడా లేనందుకు కాదు, ఆ ఉత్తరం గెటపు ఎంతో ఆకర్షణీయంగా ప్రొఫెషనల్గా ఉన్నందుకు. ఆ విధంగా చంద్రమౌళికి క్లాస్ పీకే అవకాశం లేకపోయింది. మరోసారి ఎప్పుడో అతను ఏదో ఫైల్ గురించి చర్చించడం కోసం నా ఎదురుగా కూర్చుని ఉన్నాడు. అంతలో అతని సెల్ ఫోన్ మోగింది. అతను ఒక క్షణం ఫోన్ స్క్రీన్ వంక చూసి వెంటనే డిస్కనెక్ట్ చేసేశాడు. ఎందుకు డిస్కనెక్ట్ చేశావు, మాట్లాడలేకపోయావా అన్నాను వ్యంగ్యంగా. పంక్చువాలిటీ లేకపోవడం, బాస్ క్యాబిన్లో బాస్ క్యాబిన్లో ఫోన్ మాట్లాడడం ఇంచుమించు ఒక్కలాంటివే అని నా ఉద్దేశం. అందుకే ఆ వ్యంగ్యం. అతను అదేమీ పట్టించుకోకుండా ఇంటి నుంచి ఫోన్ సార్, బయటికెళ్ళాక మాట్లాడుకోవచ్చులే అని కట్ చేశాను అన్నాడు ఎంతో మర్యాదగా. చర్చించడం పూర్తయ్యాక అతను వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళగానే ఓ వంకర నవ్వు నా పెదాల మీద మెదిలింది. అతను నా ఎదుట ఫోన్ కట్టేసింది నా మీద గౌరవంతో కాదని నాకు తెలుసు. ఈ మధ్య ఇన్కమింగ్ ఫ్రీ ఫోన్ కాల్ వచ్చాక ప్రతి వాళ్ళు ఇంట్లో ఒక సెల్, జేబులో ఒక సెల్ పెట్టుకోవడం, ఇంటి నుంచి ఫోన్ కాల్ రాగానే దాన్ని డిస్కనెక్ట్ చేసి ఆఫీస్ ఫోన్లో పైసా ఖర్చు లేకుండా ఇంటికి మాట్లాడడం, అలా మాట్లాడేవాళ్ళని చాలామందిని చూశాను ఇదే ఆఫీసులో. ఆఫీస్ ఖర్చుతో సొంత ఫోన్లు మాట్లాడుకోవడానికి ఇదో టెక్నిక్ అయిపోయింది అందరికీ. చట్టానికి దొరకకుండా చేయగలిగే అవినీతి చిన్నదే కావచ్చు. కొన్నాళ్ల క్రితం మేనేజ్మెంట్ సంస్థ తాలూకు బ్రాంచ్లన్నింటినీ కంప్యూటరైజ్డ్ చేయడానికి ప్రయత్నించినప్పుడు వీళ్లే ఒక్కుముడిగా ధర్నాలు, స్ట్రైక్లు చేశారు. మిషన్లు వచ్చి ఉద్యోగుల కడుపులు కొట్టడం అన్యాయమని ఆక్రోశించారు. నిరాహార దీక్షలు చేశారు. పది మంది చేసే పనిని ఒక్క మిషన్తో చేయించుకోవడం ద్వారా సంస్థ లాభాలనే చూస్తుంది తప్ప మానవత్వాన్ని మర్చిపోతుందంటూ కంప్యూటరైజేషన్ వద్దంటూ ఉద్యమించిన యూనియన్లు తెగ గోల చేశాయి. కంప్యూటరైజేషన్ వల్ల కొన్ని ఉద్యోగాలు పోయినా అనేక వేల కొత్త ఉద్యోగాలు పుట్టుకొస్తాయని ఆర్థిక మేధావుల అభిప్రాయం. అందుకే ఎవరెంత అరిచి గీపెట్టినా కంప్యూటరైజేషన్ ఆగలేదు. అది వేరే సంగతి. మరి అదే ఉద్యోగులు పది మందికి అన్నం పెట్టే సంస్థని ఇలా మోసం చేయటం తప్పు కాదా? ఏదో విధంగా చంద్రమౌళిని ఇరకాటంలో పెట్టాలన్న కసితో ఉన్నాను కాబట్టి నిశ్శబ్దంగా అతని వెనకాలే నడుస్తూ అనుసరించాను. అతను తన ఇంటర్కమ్ ఫోన్లో నుంచి ఇంటికి మాట్లాడుతుంటే దొరికిపోయావు సుమా అన్నట్టు ఎదురుగా వెళ్లి నిలబెడదామనుకున్నా. బయటికెళ్లగానే అతను నేను ఊహించినట్లు ఆఫీస్ ఫోన్లో మాట్లాడలేదు. ఆఫీస్ బయటికెళ్లగానే అతను నేను ఊహించినట్లు ఆఫీస్ ఫోన్లో మాట్లాడలేదు. సొంత సెల్లోనే ఇంటికి రింగ్ చేసి మాట్లాడాడు. వెనకాల నేనున్నట్లు తెలియకపోయినా ఇంకా అక్కడ పనేం లేక వెనుదిరిగాను. ఒకరోజు పండగ సందర్భంగా మేనేజ్మెంట్ ఇచ్చే వడ్డీ లేని అప్పు కోసం అతను దరఖాస్తు తీసుకొచ్చాడు. హెడ్ ఆఫీస్కి ఫార్వర్డ్ చేయడానికి నా సంతకం కోసం. ఏం చేస్తావు లోన్ డబ్బుతో అని అడిగాను. నాన్నగారికి ఏదో ఇబ్బంది వచ్చిందట సార్, ఈ లోన్ తీసుకొని ఆయనకు పంపాలి అన్నాడు. వెహికల్ లోన్ పెట్టి స్కూటర్ కొనుక్కోవచ్చుగా, ఆఫీస్కి లేటుగా వచ్చి నాతో తిట్లు తినే కర్మ నీకు తప్పుతుందిగా అన్నాను ఉచిత సలహా ఇస్తూ. వెహికల్ లోనికి ఇంకా ఎలిజిబిలిటీ రాలేదు సార్, నేను జాయిన్ అయ్యి ఐదేళ్లు కాలేదు అన్నాడు. సరే ఇటివ్వు అంటూ అతని చేతిలోని దరఖాస్తు చూశాను. అది చూసి చాలా ఆశ్చర్యపోయాను. పేపరు చాలా నాసిరకంగా ఉంది. దాన్ని టైప్ చేసిన మ్యాటర్ అంతా తప్పుల తడికలతో ఉంది. వరుసకి కనీసం రెండు తప్పులైనా ఉన్నాయి. చేత్తో సరిచేసి తీసుకొచ్చినట్లున్నాడు. ఆఫీసు ఉత్తరాల్ని ఎంతో నీటుగా తప్పులు లేకుండా చేయగలిగి సొంత ఉత్తరం విషయంలో ఇంత నాసిరకంగా చేశాడేమిటబ్బా అనుకుని విషయం అర్థం కాక అతన్ని అదే అడిగాను. ఇది నా సొంత ఉత్తరం కదా సార్, ఆఫీస్ స్టేషనరీని స్వంతానికి వాడటం తప్పని బయట టైప్ ఇన్స్టిట్యూట్లో చేయించానండి అన్నాడు వినయంగా. అది విని ఒక్క క్షణం నమ్మలేనట్లుగా చూశాను. ఇంత సిన్సియర్గా ఆలోచించేవాళ్లు ఈ రోజుల్లో ఉన్నారా అనిపించింది. అయినా నా పట్టుదల వీడలేదు. పోనీ ఆఫీస్ స్టేషనరీ వాడుకోవడం ఇష్టం లేకపోతే అదేదో కంప్యూటర్ జాబ్ వర్క్ సెంటర్లో చేయించలేకపోయావా? ఉత్తరం నీటుగా వచ్చేది కదా, హెడ్ ఆఫీస్కి వెళ్లే ఉత్తరం కదా అని అడిగాను. అప్పుడు అతను చెప్పిన సమాధానం మరింత విస్మయానికి గురిచేసింది. కంప్యూటర్లు వచ్చాక టైప్ మిషన్లు మూలన పడ్డాయి కదండి. అలాంటి టైప్ మిషన్నే నమ్ముకుని పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ బతుకుతున్న ఓ అభాగ్యుడికి అవకాశం ఇచ్చినట్లుంటుంది కదా అని అక్కడ చేయించాను. తప్పులు సరిచేశాక మళ్లీ రీటైప్ చేస్తానన్నాడు.
టైం లేక నేనే వద్దన్నాను సార్. టిపికల్ గై అనుకోకుండా ఉండలేకపోయాను మనసులో. చాలా మంచి కుర్రాడు అనుకోవాలి లెక్క ప్రకారం. కానీ అతని మంచితనాన్ని నేను అంత తేలిగ్గా ఒప్పుకోలేకపోవడానికి కారణం అతని ఇర్రెగ్యులర్ పంక్చువాలిటీయే కావచ్చు. నేనెంత నచ్చ చెప్పినా అతను ఆఫీస్కి లేటుగా రావటం మానలేదంటే అది కేవలం నన్ను ధిక్కరించడం కాక మరేంటి అని నాకు అనిపించింది. వారం రోజుల తర్వాత హెడ్ ఆఫీస్ ఉత్తర్వుల ప్రకారం బెంగళూరులో ట్రైనింగ్కి వెళ్ళాలి. ఆరు రోజుల ట్రైనింగ్ అది. వారం రోజుల పాటు బాస్ ఆఫీసులో లేకపోవడం అంటే చెప్పేదేముంది, అక్కడ పనిచేసే ఉద్యోగులకి పండగే. ఉద్యోగాన్ని ఉద్యోగధర్మంగా కాక కేవలం బాస్ కోసం చేసే మనస్తత్వం అలవాటు చేసుకున్న చాలామంది ఉద్యోగులకి ఆ వారం రోజులు మంచి రిలీఫ్, హాలిడేలా ఫీల్ అవుతారు. అందుకే సాయంత్రం ఒక్కొక్క సెక్షన్ వాళ్ళని లోపలికి పిలిచి అందరికీ పది రోజులకు సరిపడా పనిని పురమాయించాను. ఎవరెవరు ఏమేం పనులు పూర్తి చేయాలో, ఎవరెవరు ఏమేం రిజిస్టర్లు అప్డేట్ చేయాలో వివరంగా కాగితం మీద రాసిచ్చాను. ఏ ఒక్కరిని విడిచిపెట్టకుండా అందరికీ వారం రోజులకు సరిపడా పనులు పంచిపెట్టేశాను. తర్వాత చంద్రమౌళిని పిలిచాను. ఏ పని అప్పచెప్పలేదు. ఏ పని అప్పచెప్పకపోయినా అతను సిన్సియర్గా చేస్తాడని ఈ పాటికే నాకు నమ్మకం కుదిరిపోయింది కాబట్టి. అయితే అతనికి నేను చెప్పిన మాట ఏమిటంటే, బాస్ లేటు కదా అని ఆఫీస్కి లేటుగా రావద్దు. ప్రతిరోజు టంచన్గా పదింటికే రావాలి. ఈ వారం పది రోజులు ఎవరెవరు ఏ టైంకి ఆఫీస్కి వచ్చారో నోట్ చేసి ఉంచు. నేను తిరిగి వచ్చాక రివ్యూ చేస్తాను, తెలిసిందా అన్నాను. అతను అలాగేనని తల ఊపాడు. ఆ రోజు సాయంత్రం కారులో ఇంటికెళ్తుంటే రోడ్డు మీద చంద్రమౌళి కనిపించాడు. ఒక చేతిలో వాటర్ బాటిల్, మరొక చేతిలో యాభై రూపాయల నోటు పట్టుకుని తిరుగుతున్నాడు. కారు అతని పక్కగా ఆప్చేసి, ఏమోయ్ చంద్రమౌళి, ఏంటి కాలుగాలిన పిల్లిలా తిరుగుతున్నావు అన్నాను. ఇంట్లో ఫ్యామిలీ లేరు సార్, పొద్దున్నే ఫిల్టర్లో నీళ్లు పోయడం మర్చిపోయాను. వాటర్ బాటిల్ కొనుక్కున్నాను. షాపువాడు చిల్లర కావాలన్నాడు, దానికోసమే తిరుగుతున్నాను అన్నాడు వినయంగా చంద్రమౌళి. బయట కొనడం ఎందుకు, ఆఫీసులో వాటర్ can ఉంది కదా, దాంట్లోంచి పట్టుకోలేకపోయావా, ఒక బాటిల్ నీళ్ళకేముంది అన్నాను ఆశ్చర్యంగా. నాకు తెలిసి మా ఆఫీసులో కనీసం నలుగురైదుగురు ప్రతిరోజు చేసే పని అదే అని తెలుసు. సారీ సార్, అది ఆఫీసులో పనిచేస్తున్నంతసేపు తాగటానికి స్టాఫ్ కోసం మేనేజ్మెంట్ కల్పించిన సదుపాయం. అందుకోసం నెలకు ఐదారు వేలు సంస్థ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లోంచి ఖర్చవుతుంది.
ఇంట్లో వాడకానికి కూడా ఆ నీళ్లే పట్టుకెళ్లడం సంస్థ కల్పించిన సదుపాయాన్ని దుర్వినియోగం చేయటం కిందికి వస్తుంది. అందుకే బయట కొనుక్కున్నాను అన్నాడు. కారు ముందుకు పోనిస్తూ వెరీ ఇంట్రెస్టింగ్ మ్యాన్ అనుకోకుండా ఉండలేకపోయాను. అప్పుడు కూడా నేను అనుకోవాల్సిన మాట అది కాదు, what an ideal man అనుకోవాలి. కానీ అలా అనుకోవాలనిపించలేదంటే అందుకు కారణం వేరే చెప్పక్కర్లేదనుకుంటా. ఒక చేత్తో కారు స్టీరింగ్ తిప్పుతూనే మరో చేత్తో సిగరెట్ ప్యాకెట్ కోసం వెతకబోతే అక్కడ చల్లగా ఏదో తగిలినట్టయి తల తిప్పి చూశాను. పెద్ద పెద్ద వాటర్ బాటిళ్లు నాలుగు వెక్కిరిస్తూ కనిపించాయి. ఇంట్లో వాడకానికి కూడా ఆ నీళ్లే పట్టుకెళ్లడం సంస్థ కల్పించిన సదుపాయాన్ని దుర్వినియోగం చేయడం కిందికి వస్తుంది కదా సార్ అన్న చంద్రమౌళి మాట గుర్తుకొచ్చింది. ఎవరో చెల్లున చెంప మీద చరిచినట్టు ఉలిక్కి పడ్డాను. నిజమే, ఎవరు చేస్తున్న తప్పు వాళ్ళకి తెలియదు, ఎదుటి వాళ్ళ తప్పులే తెలుస్తుంటాయి. తప్పులెన్నువారు తమ తప్పులెరగరు అని వేమన ఏనాడు చెప్పిన సూక్తేది? ఇప్పటికీ అది సజీవంగానే మిగిలి ఉంది. బలవంతంగా ఆ ఆలోచనని బుర్రలో నుంచి బయటికి గెంటేసి కారు ముందుకు పోనిచ్చాను. ఏది ఏమైనా కొన్ని కొన్ని విషయాల్లో ఎదుటివాళ్ల నిజాయితీని మెచ్చుకోగలమే కాని ఆ నిజాయితీ మనలో ఉందా లేదా అని విశ్లేషించుకోవడానికి మాత్రం ధైర్యం సరిపోదు. నాలాంటి వ్యక్తి ఇది నిజాయితీగా ఒప్పుకోవాల్సిన నిజం. మరో వారం తర్వాత ట్రైనింగ్ పూర్తయింది. ఆ వారం రోజులు ట్రైనింగ్ క్లాస్ పూర్తి కాగానే సాయంత్రం పూట సెల్లో మేనేజర్ ఇన్ఛార్జికి ఫోన్ చేస్తూనే ఉన్నాను. ఎవరెవరు లేటుగా వచ్చారు, ఎవరెవరు సాయంత్రం త్వరగా ఇంటికి వెళ్ళిపోయారు, ఎవరెవరు ఏమేం పనులు చేశారు అన్నీ వివరంగా అడిగి తెలుసుకుంటూనే ఉన్నాను. అంతా సవ్యంగానే ఉంది. నాకు కొరుకుడు పడని విషయం ఏదైనా ఉందంటే అది చంద్రమౌళి గురించే. ఆ వారం రోజుల్లోనూ కేవలం రెండు రోజులు మాత్రమే టైం ప్రకారం ఆఫీస్కి వచ్చాడట. మిగతా అన్ని రోజులు ఎప్పటిలాగానే ఆలస్యంగా వచ్చాడట. నాకు అతన్ని గురించి తలుచుకున్న కొద్దీ తిక్క రేగిపోతుంది. ఏమిటి ఈ మనిషి తత్వం, ఏమిటి ఈ మనిషి వింతతత్వం? అన్ని విషయాల్లోనూ స్వచ్ఛమైన నిజాయితీతో ఉంటూ, పని విషయంలో అత్యంత సమర్థవంతంగా ఉంటూ, ఎక్కడా ఏ లోపం లేకపోయినా చందమామలోని మచ్చలా ఏమిటి బలహీనత? అది బలహీనత లేక మరొకళ్ళు చెప్పిన దాన్ని నేనెందుకు వినాలన్న ధిక్కారమా? అతనికున్న చక్కని వ్యక్తిత్వానికి ఆ ఒక్క బలహీనత లేకపోతే ఎంత మంచి పేరొస్తుంది? ఇంత చిన్న విషయం గ్రహించడేం? రోజు నాతో తిట్లు తినడం సరదానా? అనుకోని అవాంతరం వచ్చిపడడం వల్ల తిరుగు ప్రయాణంలో విజయవాడలో ఒక రాత్రి బస చేయాల్సి వచ్చింది. దాంతో ముందుగా అనుకున్న రోజు కన్నా ఒకరోజు లేటుగా ఊళ్ళోకి రావాల్సి వస్తోంది. అందుచేత బస్సు దిగడంతోటే డైరెక్టుగా ఆఫీస్కి కరెక్ట్ టైంకి వెళ్లేలా ప్లాన్ చేసుకున్నాను. చాలా టెన్షన్గా గడిపానా ఉదయం. బస్సు చాలా నెమ్మదిగా గానుగెద్దులా నడుస్తుంది. అనవసరంగా ఎక్కానేమో అనిపించింది.
ఆఫీస్ టైంకి ఇంకా అరగంటే ఉందనగా కూడా నేను ఇంకా బస్సులోనే ఉన్నాను. చాలా చిరాకనిపించింది. సర్వీస్ మొత్తంలో ఒక్కరోజు కూడా ఆఫీస్కి లేటుగా వెళ్ళని రికార్డు కాస్త ఈ రోజు చెరిగిపోతుందేమో అనుకుంటూ ముళ్ల మీద కూర్చున్నట్టు ఎంతో అసౌకర్యంగా గడిపాను. అంతలో మరో విషయం గుర్తుకొచ్చి ఉలిక్కిపడ్డాను. సరిగ్గా ఈ సమయంలో ఏదో ఎక్స్ప్రెస్ ట్రైన్ ఉంది. బస్సు వట్లూరు రైల్వే గేటు మీదుగా వెళ్ళాలి. బస్సు వెళ్లే సమయానికి గేటు వేసేసి ఉంటే? ఆ ఆలోచన రాగానే నా కారు డ్రైవర్కి ఫోన్ చేసి వెంటనే బయలుదేరి వట్లూరు రైల్వే గేట్ దగ్గరికి రమ్మని చెప్పాను. బస్సు ఆ స్పాట్కి రాగానే నిజంగానే గేట్ వేసేసి ఉంది. బస్సు దిగిపోయి గేటు దాటి ఆఫీస్ కారు కోసం ఎదురు చూడసాగాను. కాసేపట్లో అది వస్తుంది కాబట్టి దాంట్లో ఆఫీస్కి కరెక్ట్గా పదింటికి చేరవచ్చు. చిన్న ముళ్ళు పది మీదికి చిన్న ముళ్ళు పది మీదికి పెద్ద ముళ్ళు పన్నెండు మీదికి చేరిపోయినా సెకండ్ల ముళ్ళు మాత్రం నేను ఆఫీస్ సీట్లో కూర్చునే కన్నా ముందుగా పన్నెండు మీదకి చేరనివ్వకూడదని నా పట్టుదల, నా ముందు చూపుకి, వేసుకున్న ప్లానింగ్కి నన్ను నేనే అభినందించుకున్నాను. మనసుంటే మార్గం ఉంటుంది. ఆరు నూరైనా ఈ రోజు నేను ఆఫీస్కి పదింటిలోగా వెళ్లాలన్న సంకల్పమే నాకీ ఆలోచన రావటానికి కారణమైంది అనుకున్నాను. ఆ సంకల్పమే లేకపోతే ఏ పదకొండో పదకొండున్నరకో ఆఫీస్కి వెళ్లాల్సొస్తుంది అందరిలాగే. ట్రైన్ వెళ్ళిపోయాక బస్సు కదిలింది. ఎలాగూ కారు వస్తుంది కదా అని బస్సు ఎక్కడం మానేశాను. బస్సు అల్లంత దూరం వెళ్ళిపోయాక అప్పుడు మోగింది cell phone. Office car driver దగ్గర నుంచి వచ్చిందా ఫోను. కారు ట్రబులిచ్చింది కాబట్టి కదలడం లేదన్న చావు కబురుని చల్లగా మోసుకొచ్చేందుకు. షిట్ అనుకున్నాను అసహనంగా. ఏం చెయ్యాలో తోచలేదు. లేటుగా వెళ్లడాన్ని తప్పించుకోవడానికి సెలవు పెట్టడానికి కూడా వీల్లేదు. వారం రోజుల ట్రైనింగ్ తర్వాత వెంటనే సెలవు పెట్టడం కుదరదు, ముఖ్యంగా నాలాంటి రీజనల్ హెడ్కి. కాబట్టి లేటుగా అయినా ఆఫీస్కి వెళ్లాల్సిందే, మరో మార్గం లేదు. ఆలస్యమవుతున్న కొద్దీ నాలో కసి పెరిగింది. ఎవరో మోటార్ బైక్ మీదుగా అటుగా రావడం కనిపించి లిఫ్ట్ అడిగాను. అతను ఆగలేదు. అలా నలుగురు ఐదుగురిని అడిగాక ఒక మోటారిస్టుకి దయకలిగింది. మిమ్మల్ని గాయత్రీపురం వరకు దింపగలను, అక్కడ నుంచి వేరే ఎవరినైనా లిఫ్ట్ అడిగి వెళ్ళిపోండి అన్నాడతను. అక్కడ వరకు దింపితే చాలు, అక్కడ ఏ ఆటో అయినా మాట్లాడుకుని వెళ్ళిపోగలను. చాలా thanks అండి అన్నాను హుషారుగా అతని బైక్ ఎక్కుతూ. మీకు తెలీదా ఇవాళ ఆటో వాళ్ళ స్ట్రైక్ అన్నాడతను. అంతే, నాకు ఒళ్లంతా నిస్సత్తువ ఆవహించేసింది. అన్నీ ఇవాళే రావాలా అనుకున్నాను. గాయత్రీపురంలో దిగిపోయాను. అతను వెళ్ళిపోయాడు. చేసేదేం లేక నిస్సహాయంగా నిలబడి చుట్టూ పరికించి చూశాను. అక్కడి నుంచి ఆటోలు తప్ప వేరే ఏ విధమైన వాహనాలు నడవవు. వాళ్లేమో స్ట్రైక్ చేస్తున్నారు. దూరంగా రోడ్డు పక్కన ఒక రిక్షా కనిపించింది.
నా కళ్ళు ఆనందంతో మెరిశాయి. గబగబా వెళ్ళాను. ఏయ్ రిక్షా పోనీ అన్నాను ఎక్కి కూర్చుంటూ. అయ్యగారు రిక్షా లేదండి అన్నాడు వాడు నోట్లో చుట్టతీసి నేల మీదకి ఉమ్ముతూ వినయంగా. వాడు చేసిన పనిని అసహ్యించుకుంటూ, రిక్షా లేదా? ఇది రిక్షా కాదా అన్నాను వింతగా చూస్తూ. ఆయ్ బేరం ఉందండి అయ్యగారు అన్నాడు వాడు మళ్లీ చుట్ట నోట్లో పెట్టుకుంటూ. వచ్చినవాడిని కాదని రానివాడి కోసం రిక్షా ఉంచుతావా? నాకు అర్జెంటు పనుంది పోనీ అన్నాను నా సహజ సిద్ధమైన అధికార స్వరంతో. క్షమించండి బాబయ్య, రోజూ తీసుకెళ్లే బేరం ఉందండి, నేను రాలేనయ్యా అన్నాడు వాడు. నాకు మతి పోయింది. ఎలాగైనా ఆఫీస్కి పదింటిలోగా వెళ్లాలన్న నా పట్టుదల మరింత పెరిగింది. అందుకనే మరింకేం ఆలోచించకుండా జేబులో నుంచి వంద నోటు తీసి వాడికి చూపిస్తూ, మామూలుగా అయితే పదిహేనో ఇరవయో ఇస్తారు కదా, నేను వంద ఇస్తాను, అర్జెంటుగా వెళ్ళాలి పోనీ అన్నాను. రిక్షావాడి కళ్ళు ఆ వంద నోటిని చూడగానే తలుక్కున మెరిశాయి. కాని అంతలోకే మామూలుగా అయిపోయి, లేదండయ్యా నేను రాలేను, నాకు వేరే బేరం ఉందయ్యా అన్నాడు చుట్టతీసి ఉమ్ముతూ. నా ఆశ్చర్యానికి అవధులు లేకుండా పోయాయి. వంద నోటు ఇచ్చినా తీసుకోకుండా వాడు రోజువారీ బేరం గురించే ఆలోచిస్తున్నాడంటే నిజంగా నమ్మలేకపోయాను. పోనీ మరో వంద ఇమ్మంటావా? ఊరికే అడిగాను, ఇచ్చే ఉద్దేశంతో మాత్రం కాదు. అక్కర్లేదు బాబయ్యా, తమలాంటి గొప్పోళ్లు కార్ల కోసం చూస్తారు, అవి దొరక్కపోతే ఆటోల వెంటబడతారు, అవి దొరకపోతే అప్పుడు మా బోటి డొక్కు రిక్షాల జోలికి వస్తారు. కాని నేను రోజూ తీసుకెళ్లే బాబు ప్రతిరోజు ఆటోలు ఉన్నా వాటిని కాదని నా రిక్షాలో ఎడతారయ్యా ఆఫీస్కి. ఆ కారణంగా ఆళ్ల పెద్దయ్యగారితో తిట్లు తినాల్సి వచ్చినా నా రిక్షాయే ఎక్కుతారండి. ఇవాళ మీరు రెండు వందలు ఇస్తానన్నారని ఆ బాబుని కాదని మిమ్మల్ని తీసుకెళ్తే నా బతుకు చెడినట్టేనయ్య గారు, నేను రాలేనయ్యా అన్నాడు. నేను అంతులేని విస్మయంతో రిక్షా దిగిపోయాను. ఎందుకలా చేస్తారాయన? ఏం చెప్పమంటారు బాబయ్య, ఆటోలు వచ్చి మా కడుపులు కొట్టేసినాయి, మిషన్లు వచ్చి మనుషులు మింగేసే రోజులు వచ్చి పడినాయి కదా బాబయ్య. ఎవరైనా తొందరగా పోవాలని చూస్తారు. పైగా ఈ షేర్ ఆటోలు వచ్చాక మా రిక్షా ఛార్జీల కన్నా చౌకగా ఆటోలో పోగలుగుతున్నారు. ఇక మా బళ్ళెవరెక్కుతారు బాబయ్య? ఎవరో మా బతుకుల గురించి ఆలోచించే ధర్మాత్ములు తప్ప. ఇప్పుడు ఈ రిక్షా కూడా అలాంటి ధర్మప్రభువు కోసమే తమరిని ఎక్కించుకోనన్నానయ్యా, తప్పైతే క్షమించండయ్యా అన్నాడు. నాకేదో అనుమానం వచ్చి రిక్షావాణ్ణి ఆయన పేరేమిటో తెలుసా అని అడిగాను. అడగాలా వద్దా అని తటపటాయించలేదు. అనుమానం నివృత్తి చేసుకోవడమే నా ప్రధాన లక్ష్యం. తెలుసయ్యా, చంద్రమౌళి అన్నాడు వాడు. ఊహించాను.
రాత్రి డైరీలో ఇలా రాసుకున్నాను. ఈరోజు చాలా ప్రత్యేకమైనది. జీవితంలో మొట్టమొదటిసారి ఆఫీస్కి లేటుగా వెళ్ళాను. ఆఫీసులో అందరూ అనుమానంగా తమ వాచీల వంక చూసుకోవటం చూసి నాకెందుకో సిగ్గుగా అనిపించింది. అయితే ఈరోజు ఒక గొప్ప విషయం తెలుసుకున్నాను. డిసిప్లిన్ అంటే పంక్చువాలిటీ ఒకటే కాదని, మానవత్వపు పరిమళం తోడైతే తప్ప డిసిప్లిన్కి పరిపూర్ణమైన అర్థం సిద్ధించదని, చంద్రుడిలో కనిపించే చిన్న మచ్చే ఆ చంద్రుడి అందాన్ని శోభాయమానం చేసినట్టు చంద్రమౌళికి ఉన్న ఆ ఒక్క బలహీనతే అతని వ్యక్తిత్వపు మహత్వాన్ని ద్విగుణీకృతం చేస్తోందని, మానవత్వం లేకపోతే గోడపైన వాల్ క్లాక్లకి భూమిపై నడిచే బయలాజికల్ క్లాక్లకి తేడా లేదని.